నువ్వు ఆటో దొరుకుతున్నావు కదా పెట్రోల్ పెట్రోల్ డీజిల్ దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే ఖర్చు తగ్గుతుంది కదా తగ్గుతుంది సార్ దిశగా ఆలోచించాను కానీ సార్ ఉన్నది దానికి దానికి సరిపోతుంది సార్ అది తీసుకోవాలంటే మూడు లక్షల రూపాయలు కాస్ట్ అవుతుంది సార్ ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్ ఈ బండి ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా నీకు ఏమన్నా అవగాహన ఉందా దాని మీద అవగాహన లేదు సార్ మార్చలేరా ఇంజన్ మార్స్తే సరిపోతుంది కదా కలెక్టర్ మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు ఎందుకంటే ఓకే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా నీ కాస్ట్ తగ్గుతుంది ఖర్చు తగ్గుతుంది ఆదాయం పెరుగుతుంది నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్ తోనే స్టార్ట్ చేస్తా ఎలక్ట్రికల్ వెహికల్ ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు నువ్వు ఇంట్లోనే చార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది నేను ఒకసారి కలెక్టర్ నువ్వు కలవు ఏం చేయాలి గైడ్ చేస్తాం దాని ప్రకారం ముందుకు వెళ్దాం తమ్మిశెట్టి నాగమణి అండి మా వారు చనిపోయారు నాకిద్దరు పిల్లలు నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను గిల్టు నాగలండి చెవులివి అను గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి కానీ ఈ అన్నం క్యాంటీని లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావా మన చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాం సార్ దేంట్లో వెళ్తావా ఆటోలో వెళ్తాను సార్ ఆటో చార్జ్ పే చేసుకుని వెళ్తావా అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు ఆటోలు సార్ ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం ఆటోలో దొరికితేజీలు రఫ్గా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటదండి నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా అంటే సార్ స్కూటర్ చిన్న స్కూటర్ ఉంది కదా నేర్చుకుంటానండి నేర్చుకుని నువ్వు పోయి అమ్ముతావా అమ్ముకుంటానండి అది పనిచేస్తుందా పనిచేస్తుందండి తగిలించుకుంటే బాక్స్ అటులు తగిలించుకొని చెత్త పట్టుకుని వెళ్తానండి ఇప్పుడు దాకా ఈ అమ్మాయికి అదే బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు ఈ అమ్మాయికి స్కూటర్ కొనేయండి అదే మరికి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం ఇంట్లోనే ఛార్జ్ చేసుకున్నది పెట్రోల్ బంక్ గుడిపోయే పని లేకుండా కొనుక్కుంటుంది అది వర్కౌట్ చేయండి ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి ఓకే